రైతులు సత్కరించడానికి మన వడ్డే శోభనాథ గారి మనవడు సాయి శోభన్ గారు ఉయ్యూరు, వెలగపూడి వెంకన్న గారు టీడీపీ అధ్యక్షులు ఆకునూరు, వీరిరువురు రెడీగా ఉన్నారండి. ఇక్కడ బరిలో ఉన్న ఎడ్ల జత యజమానిని సత్కరించడానికి వడ్డే శోభనాథేశ్వర గారి మనవడు సాయి శోభన్ గారు ఉయ్యూరు, వెలగపూడి వెంకన్న గారు టీడీపీ అధ్యక్షులు ఆకునూరు, వీరు రెడీగా ఉండాలండి. ఈ ఎడ్ల జత యజమానిని రైతులు సత్కరించడానికి వడ్డే శోభనాథేశ్వర గారి మనవడు సాయి శోభన్ గారు ఉయ్యూరు, వెలగపూడి వెంకన్న గారు టీడీపీ అధ్యక్షులు ఆకునూరు, వీరు ఈ రైతు సత్కరిస్తారండి. అంటే వెంకన్న గారు, సాయి శోభన్ గారు రండి.
ఇప్పుడు ప్రదర్శనకు వచ్చిన జత శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జంగన నవీన్ రెడ్డి గారు, సంజయ్ని నక్రత గారు వీరి జత ప్రదర్శనకు వచ్చి ఉన్నవి. ఆ తదుపరి జత గంగానమ్మ తల్లి ఆశీస్సులతో బండి మాణిక్యాలరావు గారు, కళ్ళవారిపాలెం జత సిద్ధంగా ఉండాలండి. తీసుకొచ్చి గేటు దగ్గర నిలబడాలి.
బరిలో ఉన్న రైతులను సత్కరించడానికి మన వడ్డే శోభనేశ్వరరావు గారి మనవడు సాయి శోభన్ గారు ఉయ్యూరు, వెలగపూడి వెంకన్న గారు టీడీపీ అధ్యక్షులు ఆకునూరు, పాలడుగు బాలాజీ గారు టీడీపీ యువ నాయకులు ముదునూరు, పాలడుగు బాలాజీ గారు టీడీపీ యువ నాయకులు ఉయ్యూరు, వీరు ముగ్గురు కూడా ఈ బండ్ల యజమాని సత్కరిస్తున్నారండి.
రావాలి, తర్వాత జత రావాలి.
గురు గురు.
పూర్తి బయటికి వెళ్ళండి. ఆ చివర ఈ చివర ఒకసారి నిలబండి. బాబు, నువ్వు కూడా బయటికి రావాలి. బాటిల్ పట్టుకెళ్ళి ఆయన బయటికి రండి.
Bajireddy Raithu Channel.
మొదటి రౌండ్ 300 అడుగులు 30 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది.
వెళ్తా వెళ్తా వెళ్తా.
YouTube channel Bajireddy, YouTube channel Bajireddy Raithu YouTube channel. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో. బాబు మీరు పక్కన ఉండాలి, అటు ఇటు తిరగద్దు. అలా తిరిగితే బయటికి పంపిస్తారు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషంలో 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నది.
బండి మాణిక్యాలరావు గారు తలవారిపాలెం రావాలంటే మీ జత త్వరగా తీసుకురావాలి. 3 నిమిషాలు మాత్రమే. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 10 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. 2 నిమిషాలు మాత్రమే. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తర్వాత రావాలి బండి మాణిక్యాలరావు గారు, కలవారిపాలెం మీ జత రావాలండి, త్వరగా రావాలి. ఒక్క నిమిషం మాత్రమే సమయంలో, ఒక్క నిమిషం మాత్రమే. సెకండ్లు.
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జంగన నవీన్ రెడ్డి గారు, జంగన నమ్రత గారు, గోళ్లపాడు, ఉయ్యూరు మండలం, కృష్ణా జిల్లా. వీరి జత బండి లాగిన దూరము 1944 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నవి. 1944 అడుగుల 3 అంగుళాలు.